అన్నమాట.
ఇక్కడ మనం మీ నియోజకవర్గానికి చూసుకుంటే ప్రత్యేకంగా బీసీ ఓట్లు చాలా కీలకం కాబోతున్నాయి.
ఎస్, అవును అవును
సో పవన్ కళ్యాణ్ రావడం అంటే లాస్ట్ టైం కూడా వచ్చారు, అదంతా ఎలా ఇంపాక్ట్ చూపిస్తుందని మీరు అనుకుంటారు?
ఎస్ అవును. ఈ ప్రభుత్వంలో భారతదేశంలో ఎక్కడా లేని పథకాలు, అభివృద్ధి ఈ ఈ ఓన్లీ ఈ ప్రభుత్వంలోనే జరిగింది. ఏ పథకం తీసుకున్నా కుల, మత, ప్రాంత భేదాలు లేకుండా అందరికీ అందరికీ అర్హత అర్హత ఉంటే వాలంటీర్ వ్యవస్థ ద్వారా అర్హత ఉంటే చాలు, వాళ్ళ అకౌంట్లో డైరెక్ట్గా అవినీతికి తావు లేకుండా వేయడం జరిగింది. గతంలో మనకు ఫ్రీడమ్ వచ్చినప్పటి నుంచి ఎప్పుడూ ఎవ ఇలాంటి పథకాలు ఎప్పుడూ రాలేదు. సో ఇవ ఇవే ఇవే కాపా ఈ పథకాలే కాపాడతాయి.
అంటే బీసీలని మోసం చేస్తున్నాడు జగన్ అని చెప్పేసి నిన్న మొన్న ఒక సభలో పవన్ కళ్యాణ్ విమర్శించారు. సో మీరు వాళ్ళకి ఇదవ్వద్దు, వాళ్ళు చేసే దీంట్లో మీరు పడొద్దు అని చెప్పేసి బీసీలకు ఆయన చెప్తున్నారు.
సో ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. నేను ఒక సో గడప గడపకి చేస్తున్నప్పుడు నేను తిరుగుతూ ఉన్నప్పుడు చాలా ఏరియాస్ తిరగడం జరిగింది. అందులో ఒక బీసీ కుటుంబం వారు, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. అయితే వాళ్ళు వాళ్ళు నా నాకు స్ట్రేట్ ఫార్వర్డ్ చెప్పారు, మేము ఎప్పుడు తెలుగుదేశము తెలుగుదేశం జెండా పట్టుకుని తిరుగుతారు మా హస్బెండ్, కానీ మాకు ఎప్పుడు ఏ పథకం రాలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఓటు వేయకపోయినా కూడా మా ఇంటికి రెండు లక్షల డెబ్బై వేలు దాకా మాకు బెనిఫిట్ అయ్యింది. సో మేము నెక్స్ట్ జగన్ బాబుకే ఓటేసుకుంటాము అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు బీసీలని ఎవరు మోసం చేస్తున్నారో, గతంలో బీసీలని ఎలా ఓట్లకి ఓట్ల కోసం వాడుకుని వదిలేశారో అది అర్థమవుతుంది అందరికీ.
లిక్కర్ గురించి కూడా ఉంది, సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు కదా, అది కూడా మొత్తంగా ఇంప్లిమెంట్ అవ్వలేదు, కొద్ది కొద్దిగా అవుతుంది.
అవును,
దాని గురించి కూడా మీరు
జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఫస్టే చెప్పారు అది స్టేజ్ వైజ్ చేసుకుంటా ముందుకెళ్తామని. సో దాని గురించి ఆల్రెడీ మా సేల్స్ తగ్గినాయి, బెల్ట్ షాపులు తగ్గినాయి. మీ జర్ మీరు జర్నలిస్ట్ మీకే తెలియాలి, బెల్ట్ షాప్ ఒకప్పుడు ఎలా ఉండే, పల్లెటూరుల్లో కూడా బెల్ట్ షాపులు ఉండేవి, ఇప్పుడు ఆ పరిస్థితి ఎక్కడా లేదు. అట్లా
కూటమిని ఎలా ఫేస్ చేస్తారు? టీడీపీ, బీజేపీ అంటే బీజేపీ ఇంకా ఇది అవ్వలేదు, జనసేన
వైస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్గా ఉంది కాబట్టే వేరే శక్తులన్నీ ఒకటవుతున్నాయి. T D P, Janasena, C P I, C P M, Congress, B J P ఎవరు కలిసినా కూడా మాకు ఎటువంటి భయం లేదు. మేము మాత్రం సింగిల్గానే ధైర్యంగా మేము చేసిన మంచి పనులు చేసుకుని ముందుకెళ్తాం.
అంటే ఇప్పుడు మీకు ఎంపీగా సీట్ అనౌన్స్ అయిపోయినట్టే, ఇన్ఛార్జ్ అంటే ఇంకా సీట్ ఇచ్చినట్టే కదా.
ఎస్ ఎస్ ఎస్
సో మీ ఫాదర్ సపోర్ట్ ఉండడం వల్లనే ఇది వచ్చింది. అండ్ ఇండివిజువల్గా సునీల్ కుమార్ యాదవ్కి ఈ సీట్ సంపాదించుకునే ఇది ఉందా?
నేను నేను ఎప్పుడు నా వర్క్ చేసుకుని ముందుకెళ్ళిపోయాను, కానీ నేను ఎప్పుడు ట్రై చేయలేదు. ప్లస్ నేను ఎప్పుడు నేను ఎప్పుడు నేను ఎప్పుడు మా ఫాదర్ నేమ్ యూస్ చేసుకుని కానీ, నేను నేను అసలు మా ఫాదర్ ఎమ్మెల్యే, మా ఫాదర్ మినిస్టర్ అని కూడా నేను ఎవరికి చెప్పుకోను.
పార్టీలో చాలా మంది ఉన్నారు మీకులా వర్క్ చేసేవాళ్ళు.
నేను జస్ట్ పవర్ అనేది ఈరోజు ఉండొచ్చు, రేపు ఉండకపోవచ్చు, దాన్ని దాన్ని ఎప్పుడు మనం అలవాటు చేసుకోకూడదు అని చెప్పి నా life it will just go on. So నేను I just నా నా పనులు నేను చేసుకుంటూ ముందుకెళ్ళాను. అండ్ పైన భగవంతుడు డిసైడ్ చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారు డిసైడ్ చేశారు. ఇంకా ఆయన ఆదేశిస్తే ఇంకా మరి నేను ఫాలో అవ్వడం జరిగింది.
మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, మీ ఫ్యామిలీ గురించి?
నేను హైదరాబాద్లో చదవడం జరిగింది ట్వెల్త్ దాకా, ఇంటర్ దాకా. తర్వాత అంతా హయ్యర్ స్టడీస్ అంతా యూఎస్ ఇంకా యూ యూకేలో చదవడం జరిగింది ఫస్ట్. దాని తర్వాత యూఎస్లో కూడా కోర్సెస్ చేయడం జరిగింది.
సో ఇప్పుడు ఇక్కడ అంటే కంపెనీలు రాలేదు జగన్ గవర్నమెంట్లో, ఈ త్రీ ఇయర్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవ్వలేదు, జనానికి ఉద్యోగ అదే యూత్కి ఉద్యో ఉద్యోగాలు రాలేదు, ఇలాంటివన్నీ ఉన్నాయి.
ఎస్ యా ఎస్ సో నేను మీకు
సో మీరు అక్కడ చదువుకుని వచ్చారు, మీరు యంగ్స్టరు, మీ ఫ్రెండ్స్ కానీ వీళ్ళంతా మాట్లాడుతూ ఉంటారు, ఏమనుకుంటున్నారు అసలు?
ఎస్ సో నేను యూకే నుంచి వచ్చాను. U K is an island nation. యూకేకి దగ్గర దగ్గర more than one hundred and hundred plus ports ఉన్నాయి. మన మన రాష్ట్రం కంటే చిన్న దేశం, కానీ నూట అర నూట హండ్రెడ్ నూట ఇరవై పైన పోర్ట్లు ఉన్నాయి. ఎందుకు అంటే వాళ్ళు గత ఎనిమిది వందల ఏళ్ళ నుంచి ట్రేడ్ అనేది వాళ్ళకి బాగా ఇదనమాట. సో పోర్ట్స్ ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్ కోస్ట్ లైన్కి చాలా పెద్ద కోస్ట్ లైన్ ఉంది మనకి, కానీ పోర్ట్స్ చాలా తక్కువ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక, గతంలో ఏ ప్రభుత్వం పెద్దగా పోర్ట్స్, రాజశేఖర రెడ్డి గారు కాన్సన్ట్రేట్ చేశారు, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చాక పెద్దగా చేయలేదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు పోర్ట్స్ని ఇమీడియట్గా యుద్ధ ప్రాతిపదికన కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. రేపు ఈ పోర్ట్స్ ఓపెన్ అయిన తర్వాత ట్రేడ్, ఇతర దేశాలతో ట్రేడ్ పెరుగుతుంది. సో దానివల్ల మనకి మన స్టేట్కి మనీ సర్క్యులేషన్ పెరుగుతుంది, ఆటోమేటిక్గా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రోజులో నాలుగు బిల్డింగ్ కట్టేస్తే డెవలప్మెంట్ కాదు. సో ఇలాంటి పోర్ట్స్, ఎయిర్పోర్ట్స్ అవన్నీ మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేసుకుంటే ఆటోమేటిక్గా ట్రేడ్ అనేది జరుగుతుంది. అప్పుడు మనకి ఈ కోస్ట్ లైన్ అనేది మనకు ఒక వరం కాబట్టి మనం దాంతోపాటు మనం డెవలప్ అవ్వచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు విజన్తో ముందు ఆలోచిస్తారు. సో ఆయన ఈ పోర్ట్స్ కట్టడం ఇవన్నీ దీనికి రేపు పొద్దున్న మనకి మంచి జరుగుతుంది.
బయట మీ ఫ్రెండ్స్ నుంచి కానీ ఎక్కడ విమర్శలు కానీ అలాంటివి ఏమి మీరు face
Please subscribe dot news.